అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఫీల్డ్కి వచ్చాము. అన్నది వచ్చి తోట వచ్చి 25 నుంచి 30 రోజుల లోపల తోట. ఇక్కడ విలేజ్ వచ్చి గట్టు విలేజు, బి కొత్తకోట మండలము, అన్నమయ్య జిల్లా అండి. ఎక్కువ అన్న తోట డెవలప్మెంట్ రాలేదు, నల్లమచ్చ పడుతా ఉందంటే అన్న ఫోన్ చేస్తే వచ్చాము. అన్నని మీ మాటల్లోనే పరిచయం చేసుకుందాము. నా నమస్తేనా?
నమస్తేనా.
మీ పేరునా?
నా పేరు కృష్ణనా.
ఆ ఊరి పేరు?
గట్టునా.
గట్ట. మీరు వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఒక 5 సంవత్సరాల నుంచి చేస్తానమ్మన్నా.
5 సంవత్సరాలు. 5 సంవత్సరాల ముందు రోగాలు ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయా?
అవునన్నా. ఇప్పుడు ఎక్కువ పడుతున్నాయన్న.
ఇప్పుడు టమాటాలో ఎక్కువ రోగాలు.
టమాటాలో ఎక్కువ రోగాలు పడుతున్నాయి.
టమాటా ఒకటేనా, ఇంకా వేరే పంటలు కూడా పెడతారా?
వేరే పంటలు కూడా పెడతామన్న, మొక్కజొన్న, వేరుశనగ అంతా వేస్తాము. కానీ టమాటా మాత్రం ప్రతి సంవత్సరము వేస్తూనే ఉంటామన్న.
ఓకే ఓకే. ప్రతి సంవత్సరము మీరు సీజన్కేనా అన్ సీజను?
టమాటా వేస్తూనే ఉంటాం. సీజన్కు అన్ సీజన్ కూడా వేస్తామన్న,
ఓకే ఓకే. సంవత్సరం అంతా పెడతా ఉంటారు.
పెడతా ఉంటామన్న.
ఓకేనా. మీరు 5 సంవత్సరాల ముందు స్టార్ట్ చేయనప్పుడు రోగాలు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఎక్కువ?
అప్పుడు తక్కువే ఉన్నాయన్న, ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి.
అవునవును, నిజమేనా.
అవునా.
తర్వాత మీరు మొక్కజొన్న ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు కదా, కత్తిరి పురుగు అని.
కత్తెర పురుగు
5 సంవత్సరాల నుంచినే స్టార్ట్ అయింది, అంతకుముందు లేదు.
అవునా. అంతకుముందు మొక్కజొన్నకైతే మందులు కొట్టేవాళ్ళం కాదు. ఇప్పుడు మొక్కజొన్నకు కూడా 2-3 స్ప్రేలు ఖచ్చితంగా ఇవ్వాలి సార్.
ఖచ్చితంగా పురుగు మందు కత్తిరి పురుగుకి 3-4 స్ప్రేయింగ్లు వల్ల
ఏ ఇస్తానే ఉన్నామన్నా. ఇచ్చిన తర్వాతనే రిజల్ట్ బాగుంది.
దానికి నెంబర్ 1 మందు అనేది ఉంది మీకు సింజెంటా కంపెనీలో.
మేడం సార్.
అది ఎవిసెంట్ అని ఉంది, ఒకసారి వాడుకోండి. ఎకరాకు వచ్చి 48 గ్రాములు, మీకు కత్తిరి పురుగు అనేది రాదు.
ఓకే సార్. సరే సార్, సరే సార్.
అలాగే మీకు మొక్కజొన్నలో గడ్డి మందు తెలుసా, క్యాలరీస్ ఎక్స్ట్రా అని, అది ఒకసారి వాడుకోండి, గడ్డి బాగా క్లీన్గా వెళ్ళిపోతుంది అన్న.
తెలీదన్నా. ఓకే ఓకే.
ఓకేనా. మీకు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు కదా, దీనికి మీకు మంచి మందులు చెప్తాము, ఇవి వాడుకోండి.
మరి అవునా. అదే నాది టమాటాకు ఇక్కడ మొదల దగ్గర వచ్చి నలుపు వచ్చేస్తుంది, నలుపు వస్తుంది.
అవునవును, చూడండి.
తర్వాత
ఇంకా ఇక్కడ చూడండి, మొన్న వర్షం పడినప్పటి నుంచి ఇలా ఇట్లా అయిపోతుంది, ఇట్లా అయిపోతుంది చూడండి, బ్లాక్గా అయిపోతుంది.
అవునవును ఇక్కడ అవును ఇట్లా బ్లాక్ వస్తుంది. అవును,
అదేవిధంగా ఇక్కడ కట్ అయిపోతుంది ఇంకా 2-3 రోజుల తర్వాత. ఈ వర్షం పడిన నుంచినే చూడండి బ్లాక్ వచ్చేసి మొక్క కూడా ఏమి ఎదిగి కూడా లేదు.
ఈ బ్లాక్ వచ్చేసింది. ఎదుగుదల లేదా.
నల్లమచ్చ చూడండి ఏ విధంగా వస్తుంది. దీన్ని ఆంత్రానోక్స్ అంటాము, ఎర్లీ బ్లైట్ కూడా అంటాము. చూడండి ఇక్కడ కూడా ప్రతి మొక్కకు
ప్రతి మొక్కకు కూడా
కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారని మీకు చెప్తున్నామండి.
సరే.
మీకు తెగుళ్ళు, మీకు అన్ని తెగుళ్ళ గురించి అయితే సింపుల్గా చెప్తాను చూడండి. మీకు తెగుళ్ళు అయితే 5-6 రకాలు మెయిన్ ఉంటాయి. ఒకటి వచ్చి late blight, early blight, anthracnose, leaf spots, అదేవిధంగా పౌడరీ మిల్లి. ఇవి అనేది వర్షాకాలము ఎక్కువ వస్తాయి. వీటికన్నిటికీ మీరు ఈ వర్షాకాలం అనేది తగు జాగ్రత్తలు తీసుకుంటే తప్ప మీ పంటని చేతికైతే రాదు. ప్రతి ఒక్కరూ దయచేసి వర్షాకాలం చూడండి, వర్షం కూడా ఇప్పుడు కూడా పడతానే ఉంది. ఈ వర్షాలకి మంచి మందులు అయితే స్ప్రే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎగ్జాంపుల్ మీకు స్కోరు, కవాచి, అదేవిధంగా మీకు తక్కువల గ్రాలేజు, ఇంకా ఇతర మందులు అయితే సిఓసి కానీ సల్ఫర్ కానీ మంచి మందులు వాడుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాగ అయిపోతున్నాయి చూడండి, నల్లమచ్చ వచ్చేస్తుంది, లీఫ్ స్పాట్స్ వస్తున్నాయి. అదేవిధంగా దీనికి చెట్లు కూడా గ్రోతింగ్ లేకుండా పోతుంది. ఎక్కడ ఎట్లుండే చూడండి, ఈ కింద నుంచి మొక్కకి కింద నుంచి బ్లాక్ స్పాట్స్ ఏ విధంగా వస్తున్నాయి చూడండి.
గ్రోత్ లేదన్న, గ్రోత్
ఈ వర్షానికి మెయిన్ మీరు ఈ వర్షానికి మీరు మందులు స్ప్రే చేసుకోకపోతే చాలా విధంగా దెబ్బతింటారు. మొక్కలు కూడా ఎదుగుదల అనేది లేవు,
ఇది ఎదుగుదల తగ్గిపోయిందన్న.
నెల మొక్కలు అయిపోయింది, ఎట్లుండేవి అట్లే ఉన్నాయి. అదే కాకుండా అక్కడక్కడ వైరస్ కూడా వస్తూ ఉంది చూడండి. ఇట్లా మొక్కలు ఇట్లే ఎట్లా ఎట్లా పెట్టినా అట్లే ఉన్నాయి చూడండి. దీనికి నల్ల మచ్చకి గెజ్జికి అనేది ఖచ్చితంగా మీరు 3 రోజులకు ఒకసారి కొట్టుకోవాల్సి వస్తుంది ఇట్లా వర్షానికి.
సరే సరే సార్, సరే సార్.
చూశారు కదన్నా, ఎక్కువ మీకు నల్ల మచ్చ ఎక్కువ గెజ్జి అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని దీనికి నల్ల మచ్చకి గెజ్జికి వాడుకుంటారని.
మంచిది.
అదే విధంగా మీకు ఈ తెగుళ్ళు అనేది మీకు చెప్పాం కదా, leaf spots, late blight, early blight, powdery mildew ఇంకా ఎక్కువ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఈ తెగుళ్ళ గురించి తెలుసుకోండి. మీకేమైనా కానీ డౌట్స్ ఉంటే మన కామెంట్ ఛానల్లో తెలియజేయండి. అదేవిధంగా మన వాట్సాప్ నెంబర్ అందరికీ ఉంటుంది, అందరి దగ్గర ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు తగిన జాగ్రత్తలు పాటించకపోతే మీ పంటని దెబ్బతింటారని మరొకసారి తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదములు తెలియజేస్తున్నామండి. Thank you అండి.